J six News Telangana.
ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌరవ శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని అంబేద్కర్ నగర్లో మరి ఇంటింటికి తిరిగి ప్రజలందరి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మరి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ దేశంలో నరేంద్ర మోడీ, కరీంనగర్లో బండి సంజయ్ గారు ఉండాలనే ఒక సంకల్పం వాళ్ళు మాకు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా అనేక సమస్యలను పరిష్కరించిన గొప్ప మేధావి, గొప్ప మహోన్నత వ్యక్తి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు. మరి ఈ నేపథ్యంలో పది సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి దేశాన్ని ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా ఉండాలనే ఉంచుతూ ఆ రకంగా అభివృద్ధి చేస్తూ మరి వారి నేతృత్వంలో భారత్ అభివృద్ధి చెందుతూ ఉన్నది. కోవిడ్ సమయంలో అనేక మంది అతలాకుతలం అవుతూ ఉంటే ఈ దేశ ప్రజలను కాపాడుకోవాలనే ఒక గొప్ప సంకల్పంతో మన దేశంలోనే టీకాను సృష్టించి శాస్త్రవేత్తలతో మాట్లాడి టీకాను కనుగొని మరి దేశ ప్రజలను కాపాడిన ఘనత, ఫ్రీగా ప్రతి ఒక్కరికి కరోనా టీకా వేయించిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అట్లనే దేశవ్యాప్తంగా ఉన్న నిమ్న వర్గాలు, పేద వర్గాలకు తిండికి తిప్పలు కాకుండా ప్రతి నెల ఆరు కిలోల బియ్యాన్ని మరి ఉచితంగా అందజేస్తూ ఉన్నారు. ఐదు ఎకరాల లోపు వ్యవసాయదారులకు, చిన్నకారు రైతులకు వాళ్లకు పెట్టుబడి అందాలనే ఉద్దేశంతో దాదాపు ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు ఇచ్చి మరి వాళ్లకు బాసటగా, రైతులకు బాసటగా నిలుస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇట్లా అనేక రకాలుగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ దేశ ప్రజలు నా వాళ్ళు, నా నా కుటుంబం వీళ్ళు, నా పరివారు వీళ్ళు అని ఒక దురదృష్టితో మరి నరేంద్ర మోడీ గారు పోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ పార్లమెంట్లో కూడా బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కోవిడ్కు పోయినా కోవిడ్ సమయంలో అనేక మంది మరి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆయన సొంతంగా ఎంపీ ల్యాండ్స్ ద్వారా యాభై లక్షలు కోటి రూపాయల వరకు నిధులు కేటాయించి మరి ఇబ్బందులలో ఉన్న కరోనా మరి రోగులను ఆదుకోవడం జరిగింది. ఇట్లా అనేక కార్యక్రమాలు పన్నెండు వేల కోట్ల రూపాయలతో రోడ్డు రోడ్డు సౌకర్యాలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా గ్రామాలలో వసతుల కల్పన కానీ, కుల సంఘాలకు భవనాలు కానీ, ఇట్లా అనేక రకాలుగా మరి ఐదు సంవత్సరాలలో ఉన్న మన బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఈ పార్లమెంటును అభివృద్ధి చేసి కేంద్ర పథకాల ద్వారా అభివృద్ధి చేసిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. అట్లనే జాతీయ రహదారులు కానీ, జాతీయ రహదారులు వరంగల్ టు మరి కరీంనగర్ అయితేంది, ఎల్కతుర్తి టు మన సిద్దిపేట అయితేనేది, ఇట్లా అనేక రకాల జాతీయ ప్రాజెక్టులు కూడా ఈడికి తీసుకొచ్చి మరి అభివృద్ధి చేస్తున్న ఘనత బండి సంజయ్ కుమార్ గారిది. ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మరోసారి మోడీ సర్కార్ దేశంలో రాబోతూ ఉన్నది. దేశంలో ప్రతి ఏ ఒక్కరిని కదిలించినా కూడా మోడీ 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 ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పోతా ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రజ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మరి బండి సంజయ్ కుమార్ గారిని పువ్వు వారి పువ్వు గుర్తుకు ఓటేసి, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మరి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి కరీంనగర్ పార్లమెంటు ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. అట్లాగే పంతొమ్మిది వార్డు ప్రజలను కోరుతా ఉన్నాం. హుస్నాబాద్ పట్టణ ప్రజలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో కేంద్రంలో మేము అధికారంలో ఉంటాం. బండి సంజయ్ కుమార్ గారు ఎంపీ కాబోతున్నారు. ఆ తర్వాత మేము హుస్నాబాద్కు ఎక్కువ నిధులు వారి ద్వారా తీసుకొచ్చి హుస్నాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.
Yeah.